Hi friends, welcome to Ram Meeseva channel. So T D P కూటమి అధికారంలోకి వస్తే గనక తల్లికి వందనం పథకం కింద చదువుతున్న పిల్లలకు ఏడాదికి ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున ఇంట్లో ఇద్దరికి ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగానే ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు వీడియోనైతే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva Telegram గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. జస్ట్ టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. సో ఏపీ ప్రభుత్వం ఈ తల్లికి వందనం స్కీమ్ను త్వరలోనే లాంచ్ చేయబోతుంది. సో ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలోనే వస్తాయి. సో ఈ తల్లికి వందనం అనే స్కీమ్ అనేది గత జగన్ ప్రభుత్వం అమలు చేసిన ammavodi స్కీమ్ లాంటిదన్నమాట. సో ఈ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి అర్హతలు వచ్చేసి ఇక్కడ ఇచ్చిన విధంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది, లేదా కొన్ని మార్పులు అయితే చేయడం జరుగుతుంది. సో ammavodi స్కీమ్కి సంబంధించి ఏ విధమైతే అర్హతలు ఉన్నాయో సో మ్యాక్సిమం అదే విధంగా అర్హతలు ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇవే అర్హతలు ఉంటాయని చెప్పి చెప్పలేం. సో బేసిక్గా ఈ విధంగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నాను. ఈ స్కీమ్ సంబంధించి పూర్తి విధి విధానాలు వస్తాయి, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. సో త్వరలోనే మనకు ఈ స్కీమ్కి సంబంధించి పూర్తి గైడ్లైన్స్ వచ్చిన వెంటనే తప్పకుండా ఒక వీడియోనైతే చేస్తాను.